Hello to all, welcome to our channel. నేను మీ హారిక. టుడే టేస్టీ పల్లీలు నువ్వుల చిక్కీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో వీడియోలో చూసేయండి. ఇంట్లో ఉండే వాటితోనే మనకి స్వీట్స్ తినాలి అనిపించినప్పుడు ఈజీగా హాఫ్ అన్ అవర్లో ప్రిపేర్ చేసుకోవచ్చండి. చాలా టేస్టీ అండ్ హెల్దీ, తప్పకుండా ట్రై చేయండి. ఎలా ప్రిపేర్ చేసుకోవాలో వీడియోలో చూసేయండి. పల్లీలు ఒక కప్పు తీసుకొని నీట్గా ప్యాన్లో ఫ్రై చేసుకొని పొట్టంతా పోయేంత వరకు క్లీన్ చేసేసుకోండి. నీట్గా క్లీన్ చేసుకున్న తర్వాత మిక్సీ జార్లోకి వేసుకొని పౌడర్ లాగా పౌడర్ పట్టేసుకోవాలి. ఎక్కువగా గరుగ్గా ఉండకూడదు, మరీ పౌడర్ అవ్వకూడదు. మీడియంగా వీడియోలో చూపిస్తున్నట్టుగా పౌడర్ చేసేసుకోండి. పౌడర్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. చూసారా ఎలా ఉందో పిండి, అలా మనం వచ్చేంత వరకు పౌడర్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని ఆ ప్యాన్లో బెల్లం యాడ్ చేసుకోండి. షుగర్ అయినా యాడ్ చేసుకోవచ్చు, నేనైతే బెల్లమే యాడ్ చేశాను. కొంచెమే వాటర్ వేయాలి. ఒక టీ గ్లాస్తో హాఫ్ గ్లాస్ వాటర్ యాడ్ చేశాను. నీట్గా కలుపుతూ ఉండండి ఒక 5 మినిట్స్ అలాగా. కలిపిన తర్వాత మనకు పాకం ఎలా వచ్చిందా రాలేదా అనేది ఎలా తెలియాలంటే ఒక స్టీల్ ప్లేట్ తీసుకొని దాంట్లో ఒక వాటర్ యాడ్ చేసి పక్కన పెట్టుకోండి. పక్కన పెట్టుకున్నాక ఇలా మనం తిప్పుతూ ఉన్నప్పుడు కొంచెం అది పాకం తీసుకొని ఆ వాటర్లోకి వేయండి. ఆ వాటర్లోకి వేసి మనం వేలుతో పట్టుకొని చూసినప్పుడు అది ఉండలాగా మన చేతికి వస్తే, ఇప్పుడు వీడియోలో చూడండి ఎలా చూపిస్తున్నాను నేను. అలా దాన్ని మన చేతికి తీసుకొని అలా ప్రెస్ చేసినప్పుడు ఉండలాగా వస్తే పాకం రెడీ అయినట్లు. సిమ్లో పెట్టుకొని ఇందాక పక్కన పెట్టుకున్న పల్లీ పౌడర్ ఉంది కదా, ఆ పల్లీ పౌడర్ వేసి నీట్గా తిప్పుతూ ఉండండి. అడుగంటకుండా మాడిపోకుండా సిమ్లోనే పెట్టుకొని తిప్పుతూ ఉండండి. నీట్గా కలిసిపోతుంది. సిమ్లోనే ఉంచాలి. నీట్గా కలుపుకున్న తర్వాత ఒక్క 2 మినిట్స్ అది ఉడికిపోయిన తర్వాత దాంట్లోకి ఒక 2 స్పూన్స్ నెయ్యి యాడ్ చేసుకోవాలి. నెయ్యి వేసుకుంటే చాలా టేస్టీగా ఉండిద్ది అండ్ హెల్దీ కూడా. అన్ని హెల్దీ ఐటమ్సే మనం దీంట్లో యూజ్ చేస్తాము. చూసారా, 2 స్పూన్స్ నెయ్యి యాడ్ చేసుకోండి. నేను కొంచెంలోనే చేస్తున్నాను కాబట్టి 2 స్పూన్స్ వేస్తున్నాను. మీరు చేసుకునే క్వాంటిటీని బట్టి ఎంతైనా యాడ్ చేసుకోవచ్చు. నెయ్యి వేసిన వెంటనే స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఒక ప్లేట్ తీసుకొని కొంచెం నెయ్యి ఆ ప్లేట్ నిండా అప్లై చేసుకోవాలి. నీట్గా అప్లై చేసుకున్న తర్వాత స్టవ్ ఆపేసి అది అంతా తీసుకొని దీంట్లోకి యాడ్ చేసుకోండి. ఈ ప్లేట్లోకి వేసేసేయండి. వేడి చెయ్యి వేడి పట్టగలము అనుకున్న వాళ్ళే చెయ్యి పెట్టండి, లేదంటే గెంటి పెట్టి నీట్గా ప్రెస్ చేసుకోండి. నేనైతే వేడి పట్టగలను కాబట్టి చెయ్యి పెట్టే నేను నీట్గా ప్రెస్ చేస్తున్నాను. ఆ తర్వాత నువ్వులు తీసి పైన అంతా స్ప్రెడ్ చేసుకోండి. ఈ తెల్ల నువ్వులు తీసుకున్నాను నేను, చాలా హెల్దీ. నీట్గా అలా వేసి పైన నేను ప్రెస్ చేస్తున్నాను చూసారా, నువ్వులు అనేది మనం కట్ చేసినప్పుడు పైకి పడిపోకుండా నీట్గా ప్రెస్ చేసేసాను.
ఒక half an hour to 1 hour చల్లారిపోయేంత వరకు పక్కన పెట్టేయండి. చల్లారిన తర్వాత కట్ చేసుకుంటే మనకి చిక్కీలు అనేది చాలా ఈజీగా వస్తుంది. ఈ వీడియోలో చూపిస్తున్నట్టు మీకు నచ్చిన షేప్లో మీరు కట్ చేసుకోవచ్చు. నాకు చిన్న వర్క్ ఉండి బయటకు వెళ్ళే పని ఉండి హడావుడిగా కట్ చేస్తున్నాను. వీడియో తీశాను, వీడియో తీయాలని చెప్పి కట్ చేస్తా ఉన్నాను. నీట్గా అలా కట్ చేసేసుకొని మీకు నచ్చిన షేప్లో ఒక డబ్బాలో పెట్టేసుకొని మనకి స్వీట్ క్రేవింగ్స్ వచ్చినాయి, మనకి తినాలి అనిపించినప్పుడు తినొచ్చండి. బయట స్వీట్స్ అలా తింటే అన్హెల్దీ కదా. ఇంట్లో దీంట్లో బెల్లము, పల్లీలు, నువ్వులు, నెయ్యి అన్నీ హెల్దీ ఇంగ్రీడియంట్స్ యూజ్ చేసాం కాబట్టి చాలా హెల్దీగా ఉంటుంది. పిల్లలకు కూడా నడుములు బిగవడానికి, పిల్లలు హెల్దీగా బలంగా బ్లడ్ పట్టడానికి, అలాంటి వాటికి పిల్లలకు కూడా ఇది మనం డైలీ ఇవ్వచ్చు. డైలీ 1-2 పిల్లలకి ఇస్తే చాలా హెల్దీగా ఉంటారు. చేసి ఒక డబ్బాలో పెట్టేసుకొని పక్కన స్టోర్ చేసుకోండి. చాలా ఈజీ ప్రొసీజర్ అండి, అండ్ హెల్దీ కూడా. ఈజీ వేలో ప్రిపేర్ చేసుకోవచ్చు. నేనైతే ఇంట్లో చేసి ఇలా పెట్టి మా పాపకు అప్పుడప్పుడు ఇస్తూ ఉంటాను. స్వీట్ క్రేవింగ్స్ ఉన్న వాళ్ళకి ఇది చాలా బెస్ట్ అని చెప్పొచ్చు. Thank you to all. నా వీడియోస్ మీకు నచ్చినా లైక్ చేయండి, షేర్ చేయండి.